మేము పట్టుకొని పోయి నీళ్ళు తాకినాం జర్నలిస్టులను కూడా ఎక్కడ లకారంతో ఏమో అందరినీ.
లకారంతో మాట్లాడతారు, లకారంతో మాట్లాడతారు. వాళ్ళకి పిల్లలు లేరా?
కాబట్టి ఒకటే చెప్తున్నాం, మాకు కోఆపరేట్ చేసే పోలీసు వాళ్ళకు మీ కృతజ్ఞతలు.
వాళ్ళ
మా మీద లకారం తిట్టినటువంటి ఏసీపీని కనుక సస్పెండ్ చేయకపోతే ఉద్యమం ఉధృతమవుతుంది.
త్వరలో శుభవార్త చెప్తామంటున్నారు. త్వరలో లేదు, ఏం లేదు, అంత లోటపీస్ మాటలు, అన్ని లోటపీస్ మాటలు, ఏ దొంగ మాటలు అన్ని.
ఏ ఏ త్వరలో లేదు, గిర్లో లేదు. ఈ లొటపీస్ మాటలు రేవంత్ రెడ్డి మాటలు చెప్పాలంటే అంత లొటపీసు ఏది లేదు.
రేవంత్ రెడ్డి అందరికీ బూతులు నేర్పించిండు, అందరికి పై సెక్టర్ నుంచి అందరికి.
అందుకు బూతులు బూతు పురాణం చేసి
ఇవాళ ఏమో పోలీసు నేర్పించిండు. రేపు అన్ని group four, group three, group అన్ని ఎంప్లాయీలకు ఇలా నేర్పిస్తున్న ఒకే ఒక మాట, లకారంతో మాటలు, బూతు పురాణాలు. ఈ రెండు సంవత్సరాల కాలంలో ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చి ఏమైనా డ్యామ్ కట్టిందా, స్కూల్ కట్టిందా, ఏం చేయరు. త్వరలో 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 అని చెప్పుకుంటూ నిరుద్యోగులను నిండా ముంచే ప్రయత్నం చేస్తారు. ఇలా మా వెనకాల బీఆర్ఎస్ ఉందో బీజేపీ సిగ్గుండాల మాట చెప్పడానికి. మా వెనకాల అంతో కొంత కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేసిన వ్యక్తులే, వీళ్ళందరూ పశ్చాత్తాపం చేసిన వ్యక్తులే. ఇలా ఏం కోరుకుంటాం? రెండు లక్షల ఉద్యోగాలు మీరు చెప్పారు కదా, ఈనాడు, సాక్షి అన్ని పేపర్లో కోట్లు కోట్లు పెట్టి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు కదా, మీరు ఎక్కడ పోయినాయి అన్ని? ఆ మాట నేను ఎక్కడ పోయినాయి? జాబ్ క్యాలెండర్ అని ఇచ్చేవాడు ఒక ఆయన అంటాడు, ఒక ఆయన ఆలోచిస్తా ఉంటాడు, ఒక ఆయన డెబ్బై ఏళ్ళు అంటాడు. ఓ లడ్డు వేల పాట పాట మాట్లాడుతారు, ఇలా మాట్లాడుతారు. ఇలా మంత్రికి ఒకే మాత్రం తెలుసుకొని మాట్లాడండి. తెలుసుకొని మాట్లాడితే మీ మంత్రి మండలి కానీ మీ ముఖ్యమంత్రి కానీ ఉంటాడు. తెలుసుకోకుండా మాట్లాడితే మాత్రం రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పతనం, ఇంకోటి నిరుద్యోగుల నుంచి భారీ ఎదురు దెబ్బ తీసుకుంటుంది. మాకు గనక జాబ్ క్యాలెండర్ రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వకపోతే రాష్ట్రంలోని అన్ని జిల్లా కేంద్రాలుగా యూనివర్సిటీని ఆసరా చేసుకొని ఈ ఉద్యమాన్ని ముందు తీసుకెళ్తాం. తెలంగాణలో ముల్కీ ఉద్యమం, సిక్స్టీ నైన్ ఉద్యమం ఎలా సాగిందో, ఈ కాంగ్రెస్ పార్టీ ఎట్లా అణిచివేసిందో అందరికీ తెలుసు. ఎందుకంటే ఈ నిరుద్యోగులు అందరినీ పొట్ట పెట్టుకున్న పార్టీ అనేది ఉంటే అది కాంగ్రెస్ పార్టీ గతంలో చేసింది. ఇలా తొమ్మిది మంది నిరుద్యోగులు చచ్చిపోయినా కూడా ఏ మాత్రం సోయలేదు. మరి అన్నం తింటుర్రో గడ్డి తింటుర్రో, మీ పిల్లలకు అట్లా అన్యాయం చేస్తే ఊరుకుంటారా? మీ పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి, అన్నీ కావాలి, మాకు మాత్రం నోటిఫికేషన్ వద్దు, పెళ్ళిళ్ళు కావద్దు. ఇలా భట్టి విక్రమార్క కూడా పెళ్ళి అయిపోయింది, రేవంత్ రెడ్డి వాళ్ళ చెల్లె కూతురు కూడా పెళ్ళి అయిపోయింది, అందరు పెళ్లి చేసుకుంటారు. వాళ్ళ ప్రభుత్వం రాగానే పచ్చగా మంచిగా పెళ్లి చేసుకుంటారు. మరి నిరుద్యోగులు ముప్పై సంవత్సరాలు వచ్చినాయి, మురిపోయిన బెండలాగా ఉన్నారు. వాళ్ళ పెళ్ళిళ్ళు ఏంది, వాళ్ళ నిరుద్యోగ వృత్తి ఏంది, ఉద్యోగాలు ఏంది, వాళ్ళ గురించి ఎవ్వరు మాట్లాడలేదు. వాళ్ళకి జీతాలు పడుతున్నాయి, హ్యాపీగా ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీతో ఉంటారు. ఇలా అశోక్ నగర్లో నిరుద్యోగులు ఆకలి కేకులతో అలమటిస్తుంటే ఏ ఒక్క నాయకుడైనా ఆ రోజు ప్రవళిక చనిపోతే ఈ బల్మూరి వెంకట గారు, కోదండరామ్ గారు, ఆకునూరి మురళి గారు బెల్లం చుట్టూ ఈగలకు ఒకటే వచ్చింది కదా, మరి ఇలా ఎందుకు రావట్లేదు? ఇలా లాఠీ చార్జ్ జరుగుతుంది, నిరుద్యోగుల మీద కొట్లాట జరుగుతుంది. ఇలా మొత్తం అశోక్ నగర్ మొత్తం పోలీస్ పహారాతో ఇలా మొత్తం వచ్చి కూర్చున్నారా? ఎందుకు వస్తున్నారు? మీరు వెనక ప్రజాపాలనలో యాభై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు ఇచ్చారు కదా, మరి రండి మేము సన్మానం చేస్తాం మిమ్మల్ని. మీరు అరవై వేలు డెబ్బై వేలు ఇచ్చారు అంటారు కదా, రండి అశోక్ నగర్కి రండి, మాట్లాడుకుందాం, మీకు సన్మానిస్తాం. ఏ ఒక్క మంత్రి కూడా దయచేసి అంటున్న కాంగ్రెస్ పార్టీ నేతలు, మీరు అశోక్ నగర్ చుట్టూ దిల్సుఖ్నగర్ చుట్టూ రాకండి. మీరు వస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తున్నారు. ఒకవేళ మీరు వస్తే ఈ దిల్సుఖ్నగర్ కాకుండా అశోక్ నగర్ కాకుండా వేరే చుట్టుకు వెళ్ళిపోండి, మమ్మల్ని అరెస్ట్ చేయకండి. ఇలా నిరుద్యోగి అంటే హాస్పిటల్కి వెళ్ళి అరెస్ట్ చేస్తున్నారు, స్కూల్కి వెళ్ళి అరెస్ట్ చేస్తున్నారు, ఇలా కాలేజీకి వెళ్ళి అరెస్ట్ చేస్తున్నారు. నిరుద్యోగి అనే పదాన్ని కనబడితే చాలు ఇలా రాష్ట్రంలో అరెస్ట్, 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 అరెస్ట్. ఏం ఎందుకు చేస్తున్నారు? ఈ నిరుద్యోగులే కదా మీకోసం ముప్పై మూడు జిల్లాలు తిరిగి కాంగ్రెస్ పార్టీ గెలిపించింది. కనీసం వార్డు మెంబర్కి వెళ్ళని మీరు ఇలా ఎమ్మెల్యే అయ్యారు, మంత్రులు అయ్యారు, ముఖ్యమంత్రులు అయ్యారు, కనీసం మీ డిపాజిట్లు కూడా రావు ఈసారి. ఈసారి మీకు కనీసం డిపాజిట్లు కూడా రావు. ఎందుకంటే ఇలా కాంగ్రెస్ పార్టీ నిరుద్యోగుల కోసం ఏ పని కూడా చేయలేదు ఇప్పుడు దాకా.
జాబ్ క్యాలెండర్ కనుక రిలీజ్ చేయకపోతే
ముఖ్యమంత్రి హోదాలో మీరు జాబ్ లో మంత్రుల గురించి మాట్లాడుతున్నారు. మీరు ముఖ్యమంత్రి అంటున్నాడు, వాళ్ళ- వాళ్ళ పై అధికారి, మళ్ళీ ఎడ్యుకేషన్ మినిస్టర్ ఆయన.
ఇప్పుడు మీడియా ముఖంగా
ఒక నిమిషం. ముఖ్యమంత్రి అంటున్నారు కదా, దమ్ము ధైర్యం ఉంటే ముఖ్యమంత్రిని అశోక్ నగర్ చౌరస్తా రమ్మని చెప్పండి. మేము మా శ్వేతపత్రం ఏది అదే అది చెప్తున్నా, ఓడియన్ థియేటర్ ఓన మీద ఉన్న ప్రేమ నిరుద్యోగుల మీద ఇష్టమంతా కూడా లేదు.
నేను వచ్చిపోయింది కదా.
మరి అక్కడ నుంచి ఎంత దూరం అండి? చిక్కడపల్లి లైబ్రరీ మూడు వందల మీటర్ కూడా లేదు అక్కడ నుంచి. మరి రావచ్చు కదా, ఎందుకు రాలేదు? మీరు అరవై వేలు డెబ్బై ఇంకా చెప్పుకుంటారు కదా, అసెంబ్లీలో చెప్పుకున్నారు, ఏ నర్సంపేట సభలో చెప్పుకున్నారు, హుజూరాబాద్ స- సభలో చెప్పుకున్నారు, అన్ని సభలు చెప్పుకుంటారు. ఇవాళ పొద్దున కూడా మాట్లాడి ఇవాళ శ్రీధర్ బాబు గారు డెబ్బై డెబ్బై ఐదు వేలు అని చెప్పేసి. మరి రండి, మీ మంత్రులందరూ కూడా రావాలని కోరి రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను.
అసలు ఎక్కడ కూడా
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.